నమస్కారం అమ్మా అందరికీ. మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. మీ అందరి ఆశీస్సులతో మేమందరం శాసనసభ్యులుగా ఎన్నికయ్యాం. 3000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే వికలాంగులకు 6000, ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళకి 15,000 దాకా పెన్షన్ పెంచారు. సచివాలయం వ్యవస్థ ఉంది, 1,50,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. దానిలో ఇంటింటికి పెన్షన్ పెంచే అవకాశం ఉంది. దాన్ని ఇవ్వమని చెప్పి మనం ఆ రోజు ఎన్నికల ముందు చెప్పినా కూడా మనకి ఇవ్వాల. ఎందుకంటే బ్యాంకుల్లో వేస్తే మీరు బ్యాంకుల దగ్గరికి వెళ్ళి పడిగాపులు కాసి, పడిగాపులు కాసిన తర్వాత తిట్టాలి. ఎవరిని? చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశాన్ని తిట్టాలి. తిడితే వ్యతిరేకత వచ్చింది, ఓట్లు పడతాయని చెప్పి ఆయన ఆశించాడు. కానీ రివర్స్ లో వెళ్ళింది అది. రాష్ట్రంలో మారుమూల గ్రామం అయినా పొద్దున 6ంటికి మొదలుపెట్టి ఇంటింటికి తిరిగి పెన్షన్ ఇవ్వాలి. పెన్షన్ల పెంపు అనేది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. ప్రజల కోసం, ప్రజా సమస్యలు పరిష్కారం కోసం మేము నిరంతరం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ అందరికీ పేరు పేరున హృదయపూర్వక.